అందరికీ నమస్తే, నేను మాధవరెడ్డి, మీరు చూస్తున్నారు Zindagi Max. ఇప్పుడు ఇంటర్నేషనల్ న్యూస్లో హాట్ టాపిక్ అమెరికా పెంచిన టారిఫ్స్. సుంకాల మోత గట్టిగా వాయించిండు ట్రంప్ మామ. ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ ప్రకటించిన ఇరవై ఏడు శాతం రెసిప్రోకల్ టారిఫ్స్ భారత్కు కలిగే లాభ నష్టాలు చూసే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ జిందగీ మీడియా. ఇక అమెరికాకు భారత్ అతిపెద్ద ఎక్స్పోర్ట్. రెండు వేల ఇరవై నాలుగులో డెబ్బై నాలుగు బిలియన్ డాలర్ల బిజినెస్ చేసింది భారత్. అంటే ఇండియన్ కరెన్సీలో అక్షరాల ఆరు లక్షల కోట్ల రూపాయలు. టారిఫ్ వల్ల మన ఎక్స్పోర్టెడ్ గూడ్స్ అమెరికాలో కాస్ట్ పెరుగుతాయి. రేట్లు పెరిగితే ఏమవుతుంది? డిమాండ్ ఆటోమేటిక్గా తగ్గే ఛాన్స్ అయితే ఉంటుంది. అదే జరిగితే మాత్రం ఏడాదికి భారత్కు అటు ఇటు యాభై ఎనిమిది నుంచి అరవై వేల కోట్ల రూపాయల నష్టం వచ్చే అవకాశం అయితే ఉంది. ఎక్స్పోర్ట్ డిమాండ్ తగ్గితే చిన్న మధ్య తరహా కంపెనీలు ఆర్డర్స్ కోల్పోయే ఛాన్స్ కూడా ఉంటుంది. అదే జరిగితే డిమాండ్ తగ్గిన ఇండస్ట్రీలో జాబ్స్ పోయే ప్రమాదం ఉంటుంది. ట్రంప్ టారిఫ్ తర్వాత ఇండియన్ స్టాక్ మార్కెట్ అయితే షేక్ అయిందని చెప్పాలి. Nifty almost zero point seven eight percent, Sensex one point zero five percent పడిపోయినాయి. గ్లోబల్ రిస్క్ వల్ల ఫారెన్ ఇన్వెస్టర్స్ కూడా ఇండియా నుంచి డబ్బు తీసేస్తారు. రూపాయి వాల్యూ కూడా ఒత్తిడిలోకి వస్తుంది. ఇప్పటికే మనం చూస్తున్నాం eighty seven point five zero వద్ద ఉంది. మరింత పడిపోతే దిగుమతులు ఖరీదు పెరుగుతుంది, ఇన్ఫ్లేషన్ రిస్క్ ఉంటుంది. అమెరికా నూట ఎనభై నాలుగు దేశాలపై టారిఫ్ విధిస్తోంది. ఇది గ్లోబల్ ట్రేడ్ వార్కి దారి తీస్తే మాత్రం భారత ఇతర మార్కెట్స్ లోనూ ఎక్స్పోర్ట్ ఛాన్సెస్ కోల్పోవచ్చు అన్నటువంటిది ఇప్పుడు మన ముందు ఉన్నటువంటి ప్రమాదం. ఎక్స్పోర్ట్స్ తగ్గితే G D P growth zero point one seven percent నుంచి zero point nine nine percent వరకు కూడా పడిపోవచ్చని అంచనా అయితే వస్తుంది. దీనిపైన ఇండస్ట్రీ వైజ్ చూస్తే జేమ్స్ జ్యువెలరీ మన ఇండియా నుంచి అమెరికాకు థర్టీ పర్సెంట్ ఎక్స్పోర్ట్ అవుతాయి. Textiles and apparel twenty eight percent export ఉంది అమెరికాకు. ఆటో కాంపోనెంట్స్ లో export percentage twenty seven, twenty five percent auto tariff plus twenty seven percent reciprocal tariff తో ఇబ్బందులు అయితే తప్పకపోవచ్చు. ముఖ్యంగా ఇండియా నుంచి అమెరికాకు సీ ఫుడ్ అనేటువంటిది ఫార్టీ పర్సెంట్ ఎక్స్పోర్ట్ అయితే ఉంటుంది. ట్రంప్ టారిఫ్ల వల్ల ఈ రంగాల ధరలు అమెరికాలో ఆకాశాన్నంటే అవకాశం ఉంది. అదే జరిగితే మాత్రం డిమాండ్ మాత్రం తగ్గితే ఇబ్బందులు అయితే తప్పవు. ఆయా రంగాలకు ఆయా సెక్టర్లో పనిచేసే ఉద్యోగుల భవిష్యత్తుపై నీలి నీడలైతే కమ్ముకునే అవకాశం ఉంది. ఇక లక్కీగా ఏంటంటే ఫార్మా మీద ఎగ్జెంప్షన్ అయితే ఉంది. అది గుడ్ న్యూస్ అని చెప్పాలి. థర్టీ త్రీ పర్సెంట్ ఎక్స్పోర్ట్స్ ఉన్నాయి మన ఇండియా నుంచి అమెరికాకు. ఫ్యూచర్ లో సెక్టరల్ టారిఫ్స్ వస్తే మాత్రం దీంట్లోనూ రిస్క్ తప్పదు. ఇంకో ఊరట కలిగించే అంశం అయితే IT and services అని చెప్పాలి. Export value almost one point five లక్షల కోట్లు, అంటే eighteen billion dollars. Direct tariffs లేకపోయినా యుఎస్ ఎకానమీ స్లో డౌన్ అయితే మాత్రం ఇండియాలోని కంపెనీలకు ఆర్డర్లు తగ్గితే డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ అనే పైన ఇంపాక్ట్ అయితే కంపల్సరీ ఉంటుంది. ఇండియన్ కంపెనీస్ ఈ బారిన పడే ప్రమాదం కూడా కంపల్సరీ అయితే ఉంటుంది. అయితే ఈ ఇబ్బంది నుంచి తప్పించుకోవాలంటే ఇండియా ఎక్స్పోర్ట్ డైవర్సిఫికేషన్ వైపు చూడాల్సి ఉంటది. అంటే సింపుల్గా చెప్పాలంటే ఈయూ, ఏషియన్, ఆఫ్రికా మార్కెట్ల పైన ఫోకస్ పెంచుకోవాలి ఇండియా. యుఎస్తో ట్రేడ్ నెగోషియేషన్స్ కూడా చేసుకోవాల్సి వస్తుంది. బయలాటరల్ ట్రేడ్ అగ్రిమెంట్తో టారిఫ్ రిలీఫ్ తెచ్చుకునే ప్రయత్నాలు అయితే చేయాల్సినటువంటి పరిస్థితులు అయితే వస్తాయి. మరి ఆ విధంగా ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందన్నటువంటి మాట వినిపిస్తుంది. చూద్దాం మరి. రా మెటీరియల్స్ కంటే ఫినిష్ గూడ్స్ ఎక్స్పోర్ట్ పై ఫోకస్ పెట్టడం లాంటివి చేయొచ్చు. చైనా, వియత్నాం, బంగ్లాదేశ్ లాంటి దేశాల సుంకాలతో పోలిస్తే ఇండియా టారిఫ్ చాలా తక్కువనే ఉన్నాయి. అమెరికా కంపెనీలు ఆ దేశాల బదులు ఇండియా నుంచి ఎక్స్పోర్ట్ వైపు చూడొచ్చు. మరోవైపు అమెరికా చైనా ట్రేడ్ వార్ వల్ల కంపెనీలు చైనాకు ఆల్టర్నేటివ్గా ఇండియాను ఎన్నుకోవచ్చు. Twenty seven percent tariff China కంటే తక్కువ కాబట్టి మేక్ ఇన్ ఇండియాకి బూస్ట్ దొరికే ఛాన్స్ లేకపోలేదు. చివరగా షార్ట్ టర్మ్ లో అయితే నష్టాలు ఉంటాయని చెప్పాలి. ఎక్స్పోర్ట్స్ కూడా డ్రాప్ కావచ్చు, జాబ్ లాసెస్ కూడా ఉండొచ్చు, ఇన్ఫ్లేషన్ రిస్క్ కూడా ఉండొచ్చు. ఇండియా ఎక్స్పోర్ట్స్ అమెరికాపై ఎయిటీన్ పర్సెంట్ డిపెండ్ అవుతుంది కాబట్టి ఇప్పటికైతే ఇది సీరియస్ ఇష్యూ అనే చెప్పాలి. లాంగ్ టర్మ్ లో మాత్రం లాభాలు అయితే ఉండొచ్చు. చైనా, వియత్నాంలకు ఆల్టర్నేటివ్ గా ఇండియా ఎమర్జ్ అయ్యే ఛాన్స్ ఉంది. కానీ స్ట్రాంగ్ రిఫార్మ్స్, ఇన్ఫ్రా అప్గ్రేడ్ కావాల్సి అయితే ఉంటుంది పక్కాగా. ఎస్బీఐ రీసెర్చ్ ప్రకారం ఇండియా ట్రేడ్ సర్ప్లస్ అమెరికాతో చిన్నది కాబట్టి ఓవరాల్ ఇంపాక్ట్ లిమిటెడ్ అనే చెప్పొచ్చు. కానీ సెక్టార్ స్పెసిఫిక్ రిస్క్ అయితే ఉండే అవకాశం ఉంది. మొత్తంగా ఇది ట్రంప్ టారిఫ్లు మన దేశం మీద చూపేటువంటి ఇంపాక్ట్. Please subscribe Zindagi Media. నేను మాధవరెడ్డి.